రాష్ట్రంలో సౌర విద్యుత్ ఉత్పత్తిని పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న చర్యలకు మద్దతును ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషిని కోరారు. ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసిన భట్టి విక్రమార్క ప్రధానంగా మూడు విజ్ఞప్తులు చేసినట్లు తెలిపారు. పీఎం కుసుమ ప్రాజెక్టులో భాగంగా రాష్ట్రానికి నాలుగు వేల మెగావాట్లు కేటాయించాలని కోరినట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలో వ్యవసాయం, పునరుత్పాదక ఇంధన రంగాన్ని బలోపేతం చేసేందుకు సంపూర్ణ మద్దతును ఇవ్వాలని కేంద్ర మంత్రిని భట్టి కోరారు.
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ అందరికీ వెయ్యి మెగావాట్ల పవర్ని తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే క్రమంలో భాగంగా గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ నాలుగు వేల మెగావాట్లు ఏదైతే రాష్ట్రానికి సోలార్ పవర్లో భాగంగా ఇవ్వటానికి సిద్ధపడిందో దాంట్లో కుదించి వెయ్యి మెగావాట్లకే కుదించినటువంటి సమాచారం అందిన వెంటనే మేము కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి గౌరవ మంత్రివర్యులు ప్రహ్లాద్ జోషి గారిని కలిసి దాన్ని తిరిగి నాలుగు వేల మెగావాట్లుగా ఉంచాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. కుసుమ్ బి కూడా పెద్ద ఎత్తున మిగతా దేశ ఈ దేశంలో మిగతా రాష్ట్రాలకి ఏ రకంగా అయితే సబ్సిడీతో కొంత పార్టిస్తూ ఉన్నారో ఆ స్కీమ్ను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున అందివ్వాలని వారిని కోరటం జరిగింది. ఒక లక్ష పంప్ సెట్లకి ఇళ్ళకి సంబంధించి కుసుమ్ సిలో కూడా కన్సిడర్ చేయమని చెప్పడం జరిగింది.